మనిషికి ఏ లక్షణాలు ఉంటే గొప్పవాడవుతారంటారు?
మనిషికి మంచి లక్షణాలు ఉంటేనే గొప్పవాడు అవుతారని అనుకుంటాం.
అవును.
సో మంచి లక్షణాలు అంటే ఏదో మనం తెలుసుకోవాలి, అవునా కదా? అంటే ప్రతి ఒక్క వ్యక్తిలో ఒక్కొక్క రకమైన లక్షణాలు ఉంటాయి.
అవునండి. అవును.
అంటే ఆ లక్షణాలు బట్టి ఒక మనిషిని మనం మంచి చెడు అని అంటాం కాదు, కానీ ఈ లక్షణాలు ఉంటే బాగుంటుంది అని ఒక ఫీలింగ్ అనిపిస్తుంది. సో మీరు ఒక లక్షణం చెప్పండి, నేను చెప్తాను. దాన్ని బట్టి నేను కూడా మీకు మనం మాట్లాడుకుందాం దాని గురించి.
ఎదుటి వారికి సహాయం చేయడం కానీ, ఇలా బిజినెస్లో సక్సెస్ అయిన వాళ్ళని కానీ, వాళ్ళని చూస్తుంటే మనం గొప్ప వాళ్ళురా బాబు అనుకుంటాం కదండి.
కదా. అంటే ఒక వ్యక్తి ఒక ఫీల్డ్లో సక్సెస్ అయ్యాడు అన్నది మనం చెప్పలేం.
హ్మ్.
మేబీ సక్సెస్ఫుల్ పర్సన్ అంటే అనొచ్చు, కానీ ఆ వ్యక్తి మంచివాడా అని మాత్రం మనం 100% చెప్పలేం.
హ్మ్. హ్మ్.
ఒక వ్యక్తి మంచిగా ఉన్నాడు, వారికి మంచి లక్షణాలు అని మనం మాట్లాడుకోవాలంటే నేను చెప్పే దాంట్లో కొన్ని మనం డిస్కస్ చేసుకుందాం.
హ్మ్.
ఫస్ట్ థింగ్, ఆ వ్యక్తి చాలా వరకు రెస్పాన్సిబుల్గా ఉండాలి.
హ్మ్.
అంటే తనకి ఇచ్చిన బాధ్యతే కాకుండా పక్క వాళ్ళ బాధ్యత కూడా తీసుకునే వాళ్ళలాగా ఉండాలి, అవునా కదా?
హ్మ్.
అంటే తనకున్న రెస్పాన్సిబిలిటీ కంప్లీట్ చేసుకుంటూ పక్క వాళ్ళని కూడా వాళ్ళు అదే సేమ్ రెస్పాన్సిబిలిటీగా తీసుకొని వాళ్ళకు ఒక సహాయం చేసేటట్టుగా ఒక వ్యక్తి ఉన్నప్పుడు అతను గొప్పవాడా కాదా అనిపిస్తాం కదా మనకి, కదా.
అవునండి. హ్మ్. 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 అవును. అనిపిస్తుందండి. అవును.
అలాగే ఒకరికి మనం Respect ఇవ్వటం అంటే మనం ఏమనుకుంటాం, అబ్బా నాకే Respect లేనా నేను పక్కవాడికి ఎందుకు ఇవ్వాలా అని.
హ్మ్.
అది చాలా రాంగ్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నీకంటే పెద్దవాడా చిన్నవాడా అది పక్కన పెట్టండి, కానీ ఆ వ్యక్తిలో ఉన్న మీకు నచ్చిన పని ఏది నచ్చినా, ఆ వ్యక్తి చేసే పని మీకు నచ్చినా, ఒక మంచి అద్భుతంగా అనిపించినా వాడిని Respect చేసిన తప్పులేదు కదా.
అవును.
సో పక్కవాడిని ఎప్పుడైతే మనం Respect ఇస్తామో, చిన్నవాడైనా పెద్దవాడైనా, ఆ వ్యక్తి మంచివాడే, అవునా కదా?
హ్మ్.
ఒక లక్షణమే కదా అది కూడా.
అదండి. అవును.